తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామ సీతారామపురం ప్రభుత్వ పాఠశాలలో Kakinada కు చెందిన న్యూరోస్టార్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారిచే ఉచిత మెగా వైద్య శిబిరం జరిగింది. ఈ కార్యక్రమాన్ని శెట్టి బలిజ కార్పొరేషన్ డైరెక్టర్ టేకుమూడి లక్ష్మణరావు, Neurostar multi speciality managing director Jyothula Satish Kumar, doctor M Ashok కుమార్లు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పరిసర ప్రాంతాల ప్రజలు రెండు వందల మంది హాజరై బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. అన్ని రకాల సేవలు, సర్జరీలపై యాభై శాతం రాయితీ అందిస్తూ సామాన్య ప్రజలకు నాణ్యమైన వైద్యం తక్కువ ఖర్చుతో అందిస్తున్నామని డాక్టర్ అశోక్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్యులు పవన్ కుమార్, విజయబాబు, సాయి, శివకుమార్, సమీరా, స్థానిక ఫీల్డ్ ఆఫీసర్ గుత్తుల రమణ, స్థానిక నాయకులు దడాల భైరవమూర్తి, పాపారావు, స్కూల్ చైర్మన్ పిల్లి త్రిమూర్తులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఉంగరాల బూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
పదిహేను తీసుకురా అబ్బా. కంగారు అడగండి, వాళ్ళు అడుగుతున్నారు కదా. క్లారిటీ ఇంకేం క్లారిటీ ఇంకా నీకు?
వాళ్ళందరికీ కూడా ఇవాళ ఉచిత వైద్య శిబిరం ఫ్రీ మెడికల్ క్యాంప్ న్యూరోస్టార్ ఆధ్వర్యంలో తాళ్ళరేవులో స్కూల్లో ఏర్పాటు ఏర్పడడం జరిగింది. ఇవాళ general surgery, neuro surgery, clinic surgery, అలాగే న్యూరో ఫిజిషియన్ అందరూ కూడా ఇవాళ ఓపీ చూడడం జరిగింది. ఇప్పటికీ ఒక నూట అరవై మందిని దాకా చూశారండి. అందరూ కూడా మందులు, టెస్టులు అన్నీ కూడా ఇక్కడ ఫ్రీగా చేయడం జరిగింది. ఈ కేవలం చాలామందికి కూడా పేదవారికి ఉచిత ఐదు రోజులు మందులు కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే న్యూరోస్టార్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో తక్కువ ఖర్చుతో వైద్యం చేయాలని ఆ సంకల్పంతోనే చిన్ని చిన్ని సర్జరీలు అండి. ఇప్పుడు లామినెక్టమీ, జనరల్ సర్జరీస్, ఈ టైప్ గైనిక్ సర్జరీలు కూడా కేవలం నలభై వేలలోనే చేయడానికి కూడా మన ప్యాకేజ్ కూడా పెట్టామండి. ముప్పై తొమ్మిది మూడు తొమ్మిదిలు అంటే నలభై వేలకే మొత్తాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఇవాళ ఇప్పటికి మనం ఒక నూట అరవై మంది దాకా ఫ్రీ క్యాంప్లో చూసాం. ఇంకా ఒక వంద మంది కూడా వచ్చేలాగా ఉన్నారండి. అందుకు ఇవాళ మన తాళ్ళరేవులో చేయడం జరిగింది. న్యూరో స్టార్ ఆధ్వర్యంలో డాక్టర్ ఎం అశోక్ కుమార్ సార్, మన సార్ అండి, పెద్ద సారు, సార్ ఆధ్వర్యంలో జరిగింది. సార్ కూడా ఒక పదిహేను మంది దాకా ఓపీ చూడడం జరిగిందండి. Thank you అండి.
అండి. మీడియా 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 మిత్రులకు, అలాగే గ్రామ ప్రజలకు, అలా తాళ్ళరేవు మండలంకి మా న్యూరోస్టారు ఇక్కడ రెండో టైము ఉచిత వైద్య శిబిరం జరిగిందండి. ఇదివరకు గతంలో తాళ్ళరేవు హై స్కూల్లో పెట్టామండి. ఆ గతంలో కూడా మనకి పేషెంట్లు కూడా అందరూ చాలా ఎక్కువగా వచ్చారు. మ్యాక్సిమం మనకి అనుకున్న రీతిలో అందరూ కూడా వచ్చారు. అలాగే వాళ్ళకి చక్కని వైద్యం అందించాం. అలాగే మా డాక్టర్ అశోక్ కుమార్ సారు అనేక సర్జరీలు కూడా చేశారు. అందరూ కూడా ఈ తాళ్ళరేవు ఏరియా నుంచి కూడా అందరూ వెళ్ళి సర్జరీలు చేయించుకున్నారు. అందరూ కూడా చాలా హ్యాపీ అయ్యారు. అలాగే మనకి ఒక మందుల విషయాల్లో అయినా, ఒక అమౌంట్ విషయంలో అయినా సరే సారు వెసులుబాటు చేసి పేద ప్రజల్ని చాలా సులువుగా వైద్యం నిర్వహిస్తున్నారండి. అలాగే ఇప్పుడు ఈరోజు మన తాళ్ళరేవు మరిడంతల్లి స్కూలు ఎదురుగా వైద్యం నిర్వహించామండి. ఉచిత వైద్య వైద్య శిబిరం నిర్మించాం. దాంట్లో భాగంగా మినిమం మనకు రెండు వందల మంది వరకు మనకి డాక్టర్ అశోక్ కుమార్ సార్ ఆధ్వర్యంలో చూడడం జరుగుతుందండి. అలాగే పేషెంట్లు అందరూ కూడా చాలా హ్యాపీగా మందులు తీసుకుని వెళ్తున్నారు. అలాగే పేషెంట్కి మినిమం ఎక్కువగా అవకాశం ఉన్నంత వరకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా చేసి పేషెంట్ని హ్యాపీ అయ్యేటట్టుగా మా న్యూరోస్టార్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కనుక మీ ప్ర ప్రజలందరూ కూడా మా న్యూరోస్టార్కి తప్పనిసరి హెల్ప్ చేసి పెట్టాలని కోరుకుంటున్నామండి. అండి నాది ఇక్కడ లోకలు.